మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం గురు పూజోత్సవం సందర్భంగా హైదరాబాద్ లోని రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ముఖ్యతిథిగా విచ్చేశారు ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యంలో ఏర్పడిన ప్రజాప్రభుత్వం విద్యతో పాటు గురువులకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నదని ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో నలభై ఐదు వేల మంది ఉపాధ్యాయులను బదిలీ చేసి ముప్పై వేల మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇచ్చామని తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది గురువులు గొప్ప వాళ్ళు ఉండటం వారు ప్రోగ్రెసివ్ ఆలోచనలు కలిగి ఉన్నందుకు సంతోషంగా గర్విస్తున్నాను అని అన్నారు ఇప్పుడు ఆ వివరాలు ఈ ఈరోజు యూనివర్సిటీస్ లో చెప్పే సిలబస్ కి జరుగుతున్నటువంటి గ్లోబలైజేషన్ లో పనికి ఇండస్ట్రీకి పొంతనే లేకుండా పోతాం పరిశ్రమలో పనికొచ్చేటువంటి అవసరాలకి మన యూనివర్సిటీలో చెప్పేటువంటి సిలబస్ సక్రమంగా అందుబాటులో లేపబట్టి ఆ పరిశ్రమలు పనికి వచ్చేటువంటి వనరులు అందుబాటులో లేక పరిశ్రమలు కూడా ఒక వెనకడుగు వేస్తూ ఉన్నాయి అటువంటి పరిశ్రమలకి పనికి వచ్చేటువంటి విద్యాబుద్ధులతో కూడినటువంటి సిలబస్ని తయారు చేసి ఆ స్కిల్స్ అన్ని నేర్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక తీసుకొని ఒక స్కిల్ యూనివర్సిటీని ఈరోజు రాష్ట్రంలో ప్రారంభించిందని చెప్పడానికి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వం తరఫున సంతోషిస్తున్నాను గర్విస్తూ ఉన్నాను కూడా దీంట్లో సర్టిఫికేట్ కోర్సుతో పాటు డిగ్రీ కోర్సుతో పాటు ఆయా సిలబస్ని నిర్ణయించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు పారిశ్రామిక వేత్తలతో కూడినటువంటి ఒక సమన్వయ సంఘాన్ని బాధ్యతను కూడా వాళ్ళకి అందులో ఒప్పజెప్పి ఆ సిలబస్ని అక్కడ ఇంక్లూడ్ చేసి ఆ సిలబస్ ద్వారా పాఠాలు నేర్పించిన తర్వాత నేరుగా వాళ్ళందరినీ రిక్రూట్మెంట్ చేసుకునే విధంగా ఈ స్కిల్ యూనివర్సిటీని తయారు చేస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి ఉన్నటువంటి అరవై మూడు ఐటీఐ సెంటర్స్ని పాత రోజుల్లో అప్పుడు పనికి వచ్చేటువంటి విధంగా ఉన్నటువంటి మిషనరీతో కూడుకున్నటువంటి ఆ ఐటీఐ సెంటర్లు ప్రస్తుత ఇండస్ట్రీకి పనికి రాపోవటం వల్ల మూలబడినటువంటి ఐటీఐలన్నిటినీ కూడా తిరిగి అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా ఈరోజు పరిశ్రమలో పనికి వచ్చేటువంటి మొత్తాన్ని అక్కడ పెట్టి ఆ మిషనరీ ద్వారా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇండస్ట్రీకి ఉద్యోగ అవకాశాలు కల్పించేటట్టుగా అరవై మూడు ఐటీఐ సెంటర్స్ని అడ్వాన్స్ టెక్నాలజీ గా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసి ముందుకు పోతా ఉంది అట్లాగే పది సంవత్సరాలు నాకు తెలిసి ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి పోసినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీస్ కానీ మిగతా యూనివర్సిటీస్ కానీ అక్కడ ఉన్నటువంటి గురువుల్ని లేకపోతే వైస్ ని లేకపోతే అక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకు ఎప్పుడు కూడా జీతాలు తప్ప ఆ వ్యవస్థలో బాగుపడటానికి రూపాయి కూడా ఇవ్వకుండా పది సంవత్సరాలు వదిలేసినటువంటి పరిస్థితి కూడా మీరు చూశారు